ఇకనైనా కళ్ళు తెరవండి, బుద్ధి తెచ్చుకోండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యేలు కూడా నేను వారిని డిమాండ్ చేస్తున్నా, చేతగానట్టు ఇక్కడికి వచ్చి సభలు పెట్టి చంద్రశేఖర్ మీద ఛాలెంజ్లు విసిరిపోవడం కాదు, మీకు దమ్ము సత్తా ఉంటే ఎవరైనా సరే ఛాలెంజ్. కట్టకట్టుకొని గుంపుగా వచ్చినటువంటి ఆ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానీ ఛాలెంజ్ విసురుతున్నా. ఈ రాష్ట్ర స్థితిగతులపై, మీ పరిపాలనపై, ఈ ప్రాంత కష్టాలపై, మీరు చేయాల్సినటువంటి పనులపై డిమాండ్ చేద్దాం రండి. దమ్ముంటే రండి. ఎర్రగొండ పాలానికి ఎవరు ఏమి చేశారు? ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం ఎలా మోసం చేసిందో డిస్కస్ చేద్దాం రండి. దమ్ముందా మీకు? ఇవాళ చేతగాని దద్దమ్మలు మాట్లాడతారు వచ్చి, జగనన్నంట ఐదు సంవత్సరాలు నిద్రపోయారని చెప్తారు. వీళ్ళు నిద్రపోతుంది ఎప్పుడు? ఎందుకో తెలుసా? గతంలో పదిహేను సంవత్సరాలు మేము పరిపాలించామనేటటువంటి సోయలేదు ఈ తెలుగుదేశం నాయకులకి. ఇవాళ పుట్టినట్టు చంద్రబాబు నాయుడు, ఇవాళ వాళ్ళ పార్టీ పుట్టినట్టు, ఫస్ట్ టైం వాళ్ళు అధికారంలోకి వచ్చినట్టు మేము ఇప్పుడు చేస్తామంటారు. ఇప్పటికి పదహారు సంవత్సరాలు చేసి నుంచి మీరు ఏం చేశారో గోంగూర వాళ్ళు అడుగుతున్నారు చూడు. ఆ చేసిన గోంగూరను ముందు పగలు తీసి చెప్పండి, ముందు అది చెప్పండి. మీరు ఇక్కడికి వచ్చేసి ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి మంత్రి ఒకడు మాట్లాడతాడు. ఈ పార్టీలో మంత్రి పదవి అనుభవించి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఐదు సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి భిక్షంతో రాజకీయాల్లో ఎదిగి ఏదో పక్క జిల్లా నుంచి వచ్చాడు ఇక్కడ చెప్పడానికి మయ్యా. ఆ అయ్య చెప్తాడు, ఇక్కడున్న వ్యక్తి అంటే చాలా మంచివాడంట. ఈ మంచి వ్యక్తి ఈ మంచి వ్యక్తి అసెంబ్లీలో కూర్చోకపోవడమే తక్కువ అంట. సరే, ఆ మంచి వ్యక్తి గురించి పక్కన పెడదా, నువ్వేం చేసావో చెప్తాయా ముందు ఒకసారి. నువ్వు ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నావు, నీకు పన్నెండు లెటర్లు ఇచ్చా.
ఈ నియోజకవర్గంలో తాగునీటి సమస్య గురించి, ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ లో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయమని, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లని కంప్లీట్ చేయమని, ఇక్కడ బోర్లు వేయమని, ఇక్కడ రోడ్లకి ఇమీడియట్ శాంక్షన్ ఇవ్వమని, ఇక్కడ పథకాలు ఇవ్వకుండా చాలా మందిని తొలగించేశారు, వాటిని పట్టించుకోమని, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు అది చేయమని, రేషన్ కార్డులు ఇవ్వట్లేదు వాటిని స్టార్ట్ చేయమని, ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యల మీద పన్నెండు లెటర్లు ఇచ్చా. అయ్యా ఆనం గారు, ఒక్క పని చేసావా నువ్వు? పని చెయ్యడం చేతగాని చేత కాదు, కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఏడుకొచ్చి పన్నెండు మంది వచ్చి ఇక్కడ సభ పెడితే పన్నెండు వందల మంది కూడా రాలా, మనిషికి వంద మంది కూడా రాలా. ఇక్కడ చూడండి ఒక్కసారి వేల మంది. ఇది వైఎస్ఆర్సీపీ అంటే.